ఓం. yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లో అమ్మా నాన్నల అనాథాశ్రమం భక్తుల యొక్క సహకారంతో దేదీప్యమానంగా వెలుగొందుతుంది. దీనహీనులైనటువంటి వ్యక్తులకు, అనాథలకు అన్నదానం చెయ్యండి. మహళాయ పక్షములలో అన్నదానం కనుక చేసినట్లయితే కాశీ, శ్రీశైలం మొదలైనటువంటి పుణ్యక్షేత్రాలలో చేసినటువంటి అఖండ పుణ్య సంపదంతా ఈ అనాథలకు చేసినటువంటి వల్ల మనకు లభ్యమవుతాయి. కాబట్టి ఈ మహళాయ పక్షములలో పితృకార్యములను నిర్వహించుకోవడానికి ఇక్కడ బ్రాహ్మణులు కూడా పితృకార్యము నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటు పితృకార్యము నిర్వహించుకొని అమ్మా నాన్నల అనాథాశ్రమంలో అన్నదానం చేసి పితృదేవతల యొక్క దీవెన, అటు లక్ష్మీనారాయణుల ఉమామహేశ్వరుల దీవెన కూడా పొంది తరించెదరు కాక. పితా, పితామహ, ప్రపితామహ అన్నమాట. అంటే తండ్రి, తండ్రి యొక్క తండ్రిని ప్రపితామహుడని. కాబట్టి పితామహుడు మన తండ్రి యొక్క తండ్రిని పితామహుడు అంటారంటే తాత. పితామహుడు యొక్క తండ్రిని ప్రపితామహుడు. పితా, పితామహ, ప్రపితామహ. ఈ వరుస క్రమంలో ఎవరైతే అలా చేస్తారో, అంతేకాక నీకు మహాళాయ అమావాస్య రోజున తర్పణములు ఇచ్చేటప్పుడు ముప్పై రెండు మందికి తర్పణములు ఇవ్వచ్చు. నీ తల్లిదండ్రులకే కాదు, నీ అత్తామామలకు కూడా తర్పణములు ఇవ్వచ్చు, ఉత్తమ గతులు కలగాలి అని. అత్తామామలకే కాదు, మీ పెదనాన్నలు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇవ్వవచ్చు మీ వంశంలో. ఇంకా కాక ఇంకా ఏం చెయ్యవచ్చు? నీ గురువు గారు ఉన్నారు చూశారా, నీకు జ్ఞానం ప్రబోధించేటువంటి వ్యక్తి, జ్ఞానము ప్రబోధించేటువంటి గురువుగారికి తర్పణములు ఇవ్వవచ్చు. ఇంకా అంతేకాదు, నీ జీవితంలో నీకు ఎవరైతే మేలు చేశారో ఆ మేలు వల్ల నాలుగు రాళ్ళు నువ్వు ఎలా తింటున్నావో, నీ కుటుంబంలో నీకు బయట నుంచి ఎలా ధనం వస్తున్నది, సంఘనీతి, సంఘనీతి, ఈ సంఘములో నుంచి నీ ఇంటికి వచ్చింది ధనం. నీ పెట్లో ఉన్నదైనా సరే, ఏ గుడలైనా ఆ సంఘములో నుంచి ధనం వచ్చింది కనుక ఆ ధనమును రావడానికి కారణభూతులైనటువంటి వాని యందు కృతజ్ఞత కలిగి ఉండి తర్పణములు ఇవ్వచ్చు. చూడండి ఎంత విశేషం. మీ మేనత్తలు కానీ, ఎవరైనా మీ మేనమామలు కానీ, నీకు ఎవరెవరైతే ఉన్నారో ఆ రోజున ఇలా తర్పణములు ఇచ్చినట్లయితే వాళ్ళందరి యొక్క దీవెన నీ మీద ఉంటుంది. ఎప్పుడు కూడా పెద్దల యొక్క దీవెన పొందాలి. పెద్దల దీవెన గనక నువ్వు ఎప్పుడైతే పొందావో నీ అశుభం, రాబోయేటువంటి అశుభం తొలగిపోతుంది. వరములు పొందిన తర్వాత వరములు పొందటం ఒక ఎత్తు అయితే ఆ వరములను ఆచరించటం ఒక ఎత్తు. వరమును పెద్దలు వరమిచ్చిన తర్వాత దానిని నువ్వు సక్రమంగా వినియోగించకపోతే పెద్దలను గనక తిరస్కరిస్తే నీకు శాపమై కూర్చుంటుంది, వరము శాపమవుతుంది. తెలుసునా? శాపం వరమవుతుంది దైవానుగ్రహం ఉంటే. అందుచేతనే ఈ అమ్మ నాన్న అనాథాశ్రమంలో అన్నదానం చేయండి అని చెప్పేది. దైవబలం వస్తుంది. దైవబలం వల్ల దైవబలం ఉంటే శాపం వరమవుతుంది. బాగా వినండి. దైవబలం లేకపోతే నువ్వు వరాలు పొందినా వరము శాపమైంది, దైవబలం ఉంటే శాపం వరమైంది. ఒక చిన్ని ఉదాహరణ, భస్మాసురుడు ఉన్నాడు. భస్మాసురుడు వరం కోరి ఆ వరాన్ని లోకకంటకుడైనాడు. లోక అంటే లోకాలని నాశనం చేయాలనుకున్నాడు. తన తెయ్యి ఎవరి మీద పెడితే వాడు భస్మం అవ్వాలని. చివరికి ఏమైంది? ఆ వరం దైవము చేత తిరస్కరింపబడి సంఘాన్ని నాశనం చెయ్యాలి, సంఘాన్ని నాశనం చెయ్యాలి అనేటువంటి ఒక తీవ్రమైన భయంకరమైనటువంటి భావం అతనిలో ఉండటం వలన ఆ వరం అతనికి శాపమై చివరకు అతనే తల చెయ్యి తలనెత్తి మీద పెట్టుకొని మాడిపోయినాడు. అంటే వరం శాపమైంది. ఇక శాపం వరం ఎలా అయిందో చెప్తాను వినండి. శాపం కూడా వరమైంది దైవబలం వలన. అర్జునుడు అని ఒక ఆయన ఉన్నాడు. దేవలోకానికి వెళ్ళాడు. ఊర్వశి వరించింది. నా కోరిక తీర్చినటువంటి వాడు నీవు నపుంసకుడవైపో అని శపించింది. శాపం అది. దైవబలం వలన ఆ శాపం ఒక సంవత్సరం పాటు ఉంటుంది. అక్కడ నాట్యం నేర్పుతూ విరాట రాజ్యంలో మీరు నివసించండి. అసలు ఈ పేడి రూపంతో ఉన్నటువంటి నిన్ను యౌహడు అర్జునుడని గుర్తించలేడో. అజ్ఞాతవాసం పరిసమాప్తి అవుతుంది, విజయము సాధిస్తావు, నీవు విజయుడవై ఉంటావు. చూసారా? అందుకని మనం చేసేటువంటి ప్రతి దానం వరమై మనల్ని రక్షిస్తుంది. మనం ఏ పొరపాటు ఏదైనా చేసి ఉంటే, మనకు తెలియక చేస్తే అవి శాపాలై ఉంటే, మనకు కష్టాలు వస్తూ ఉంటే ఆ శాపములన్నీ వరములుగా మారాలి అంటే ఇలాంటి అమ్మ నాన్న అనాథ ఆశ్రమానికి వచ్చి ఈ అమావాస్య రోజున వారికి అన్నదానం చెయ్యాలి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఉదయమున లేచి చక్కగా మీరు ఈ పితృకార్యములు చేయడానికి, పిండ ప్రదానములు చేయడానికి నదీ తీరం వెళ్ళొచ్చు, బావి దగ్గర వెళ్ళొచ్చు, చెరువు దగ్గర చేయొచ్చు, ఇంట్లో కూడా చేయొచ్చు. స్వగృహంలో అయితే చక్కగా మీరు ఈ మహాళయ పక్షాలు ఇంట్లో పెట్టుకోవచ్చు, మీ తల్లిదండ్రులే కనుక దోషమేమీ లేదు. లేదు ఒక నదీ దగ్గరికి వెళ్ళి అక్కడ పిండ ప్రదానములు చేస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితం. తటాకములయందు ఇలా చేయవచ్చు. అక్కడ నువ్వులతో నీళ్లు అలా తీసుకొని ఆ దేవతలు ఒక్కొక్క పిండం ముందు అలా ధార వస్తూ ఉంటారు దర్భల మీద ఉంచి. మరి ఈ కార్యక్రమం చేయించడానికి అమ్మ నాన్న అనాథ ఆశ్రమంలో మనకిక్కడ బ్రాహ్మలు ఉన్నారు.
ఇక్కడ అది చేసుకోవచ్చు, అన్నదానము చేయవచ్చు. అంటే రెండు ఏకక్రియా ద్వ్యర్థకరి, ఒక పని వలన రెండు ప్రయోజనాలు. మీరు ఈ విశేషమైనటువంటి రోజు వస్తే ఈ తిథి నాడు మీరు తిథి పెట్టుకోవచ్చు, అంటే శ్రాద్ధకర్మలు చేయవచ్చు, చక్కగా పిండ ప్రదానాలు చేయవచ్చు, సశాస్త్రీయంగా చేయిస్తారు. ఆ తరువాత మీ పితృదేవతల పేర్లతో ఇప్పుడున్నారు కదా ఈ అనాథాశ్రమంలో అన్నదానం చేయొచ్చు. వీటన్నిటికీ ఈ రసీదులు ఉంటాయి. వీటన్నిటికీ మీకు వివరాలన్నీ కావాలి అంటే మనకు స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్లని మీరు సంప్రదించినట్లయితే ఆ పుణ్యఫలమంతా మీకు చేరువవుతుంది. కాబట్టి ఈ పితృపక్షాలు, ఈ మహాలయ అంటే ఈనాటితో మహాలయం అవుతుంది. మనకు ముఖ్యంగా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాలు భాద్రపదం అని ఎందుకు వచ్చింది అంటే ఉత్తరాభాద్ర నక్షత్ర పౌర్ణమితో ఉంటుంది కనుక. అందుకని భాద్రపద మాసం, ఆశ్వీజమాసం అని వస్తుంది. తర్వాత ఆశ్వీజమాసము అంటే అశ్విని నక్షత్ర పౌర్ణమితో ఉంటుంది, అంటే సృష్టి మొదలు. ఇప్పుడేమైంది? మహాలయ, మహాలయం అయిపోయింది, అంటే రేవతి నక్షత్రంతో అయిపోయింది. ఇక తెల్లవారితే ఏమేం జరిగింది? అశ్విని నక్షత్రములలో ఇరవై ఏడు నక్షత్రములలో మొట్టమొదటి అశ్విని. ఆ అశ్వినితో ప్రారంభమవుతుంది గనక అది శరత్కాలం, ఇది వర్షాకాలం. శారద నీరదెందు ఘనసార పటీర మరాళ మల్లికాహార శరదాం శతం అంటారు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగేశం జీవ శరదాం శతం. దేవి, నీ మెడలో కట్టేటువంటి మంగళసూత్రం వలన మన యురం శరత్కాల మేఘము వలనే శాశ్వతంగా నూరు సంవత్సరాలు ఉందా. శరత్కాలపు వెన్నెల తెల్లగా చల్లగా ఉన్నట్టు నీ హృదయము నా హృదయం అంత తెల్లగా అంత చల్లగా ఉండాలి. నా హృదయము నిండా నీవే, నీ హృదయము నిండా నేనే. ఇలా ఎలంతకాలం మన జీవితాంతం ఇలాంటి ప్రేమతో ఉండాలి అని భావన చెందుతారు. అందుకని శరత్కాలంలో ఎండలు కొంచెం వర్షాలు వెనక్కి తగ్గుతాయి, మరీ ఎండగా ఉండదు, కొంచెం తగ్గుతాయి, మార్గములన్నీ హాయిగా ఉంటాయి. సాయంకాలం వేళలో చల్లటి గాలులు, ఆకాశాన మేఘాలన్నీ తొలగిపోయి తెల్లని చందమామ వెలుగొందుతూ ఉంటాడు. ఆవులన్నీ ఉంటే ఆవుల మధ్యలో ఆబోతున్నట్లుగా, ఆవులన్నీ ఉంటే ఆవుల మధ్యలో ఆబోతు ఎలా ఉంటుందో, రజిత పంజరాన రాజహంస ఎలా ఉంటుందో, మహారాజు కీర్తి ఎలా ఉంటుందో, అలాగే నిండైనటువంటి చందమామ వెలుగొందుతూ ఉంటాడు. కాబట్టి తెల్లవారితే, కాబట్టి పుణ్యమైనటువంటి ఈ అమావాస్య రోజున పితృకార్యములను నిర్వహించి చక్కగా అన్నదానములు చేసి మీరందరూ తరించి వంశాభివృద్ధితో పితృదేవతల యొక్క దీవెన పొంది నారాయణుని ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం మీరందరూ పొంది సుఖ సంతోషములతో ఉండాలని కోరుకుంటూ స్వస్తి.